హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియోలో వచ్చేసి ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. చాలామందికి మీకు ఏ స్వీట్ ఇష్టం అనగానే గులాబ్ జామున్ అని చెప్పేసి టక్ అని చెప్పేస్తారు. ఆ గులాబ్ జామున్కి కొంచెం దగ్గరగా ఉండే స్వీట్ కాలాజామున్ రెసిపీ అండి. చాలా వరకు ఈ కాలాజాములు స్వీట్ షాపులో ఎక్కువ అమ్ముతారు. కానీ నేను ఈరోజు అయితే హోమ్ మేడ్ మెథడ్లో ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకునే రెసిపీ నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక 200 గ్రామ్స్ పచ్చికోవా తీసుకోవాలి. నేనైతే ఇంట్లో చేసుకున్న కోవాని నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర కనుక ఇంట్లో లేకపోతే స్వీట్ షాపులో బయట దొరుకుతుందండి, అది కూడా తీసుకొచ్చి ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కోవాని చేత్తో ఈ విధంగా మెత్తగా చేసుకోవాలండి. దానిలో చిన్న చిన్న తరకలు కానీ గడ్డలు కానీ లేకుండా మెత్తగా చేసుకోవాలి. ఆ దానిలోకి ఒక 50 గ్రాముల పాలపిండిని కూడా వేసుకోవాలి. 30 గ్రాముల బొంబాయి రవ్వ, అలానే 30 గ్రాముల మైదా కూడా వేసుకుని అవి మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి చేత్తో బాగా కలుపుకోవాలి. ఈ పిండి కలిపే టైంలో కొంచెం గట్టిగా అవుతుంది అనుకుంటే కనుక కొంచెం వాటర్ కానీ లేకపోతే కొంచెం పాలు కానీ యాడ్ చేసుకోవచ్చు. అన్నీ మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్ కలుపుకోవాలి. చూసారు కదండి వీడియోలో ఈ పిండి మొత్తం ఆల్మోస్ట్ అయిపోయింది. ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత మనకి ఈ జాములు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో తయారు చేసుకోవచ్చు. నేనైతే దీన్ని బుల్లెట్ షేప్లో తయారు చేసుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే రౌండ్ షేప్లో అయినా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఈ పిండి మొత్తాన్ని బుల్లెట్ షేప్లో మాత్రమే తయారు చేసుకున్నాను. బుల్లెట్ షేప్ అయితేనే మనకి షుగర్ సిరప్లో వేసినప్పుడు షుగర్ సిరప్ మొత్తము ఈజీగా పీల్చేసుకుంది. ఈ విధంగా తయారు చేసుకున్న ఈ జాములు బుల్లెట్స్ అన్నీను ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఆ ఆయిల్ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రం ఫ్రై చేసుకోవాలి. కొంచెం కనుక హైలో పెట్టామంటే తొందరగా మాడిపోతాయండి. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రం ఫ్రై చేసుకోండి. అది కూడా నిదానంగానే తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవన్నీ నిదానంగా వేయించుకుంటే ఆల్మోస్ట్ డార్క్ బ్రౌన్ కలర్ వస్తాయండి. ఆ టైం వరకు వీటిని వేయించుకోవాలి. ఈ జామున్లు డార్క్ కలర్ వచ్చినంత మాత్రాన మాడిపోతాయి అన్న ఫీలింగ్ అస్సలు పెట్టుకోవద్దండి. షుగర్ సిరప్లో వేస్తే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ వేయించే టైంలోనే మనము షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. షుగర్ సిరప్ కోసము ఒక కప్పు షుగరు, అలానే అదే కప్పుతో వాటర్ యాడ్ చేసుకుని అవన్నీ మరిగే టైంలో నేను ఇలాచిని క్రష్ చేసి వేసుకున్నాను. మీ దగ్గర ఇలాచీ కనుక పొడి కనుక ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఈ పాకాన్ని గులాబ్ జాములకి ఎలా ప్రిపేర్ చేసుకుంటాం సేమ్ అలానే ప్రిపేర్ చేసుకోవాలి. తీగ పాకం కన్నా కొంచెం తీగ పాకం వచ్చే వరకు లాగా దీన్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కాలాజాములు మొత్తం వేసి కనీసం గంట 2 గంటలైనా ఉంచినట్లయితే ఆ షుగర్ సిరప్ మొత్తము ఈ కాలాజాములు పీల్చుకుని చాలా సాఫ్ట్గా స్మూత్గా అవుతాయి.
అయితే ఈ జామున్లోకి ఎలాంటి ఫుడ్ కలర్ కానీ ఎలాంటి సోడా కానీ నేను ఏం యూజ్ చేసుకోలేదండి. మీకు ఇంకా సాఫ్ట్గా రావాలంటే కనుక కొంచెం సోడాని కనుక యాడ్ చేసుకోవచ్చు, ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే హోమ్ మేడ్ మెథడ్లో నేను బయట ఏం కొనుక్కోకుండా దీనిలోకి ఎలాంటి సోడాలు కానీ ఎలాంటి ఫుడ్ కలర్ కానీ యూజ్ చేయకుండా హోమ్ మేడ్ మెథడ్లో చేసుకున్నాను. ఈ విధంగా మనము గులాబ్ జాములు కానీ కాలా జాములు కానీ చేసుకున్నప్పుడు షుగర్ సిరప్ మాత్రం మిగిలిపోతుందండి. ఆ షుగర్ సిరప్ని మీరు వేస్ట్ చేయకుండా ఒక్కొక్కసారి మన పిల్లలు ఇడ్లీలోకి దోశలోకి షుగర్ పెట్టమని అడుగుతారు. ఆ షుగర్ బదులు ఈ షుగర్ పాకంలో కనుక డిప్ చేసి పెట్టేనండి, మీకు షుగర్ పాకం కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈజీ రెసిపీ అండి, చాలా ఈజీగా అయిపోయింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.